రైతులు అధునాతన పద్ధతులు పాటిస్తే అధిక దిగుబడులు సాధించవచ్చని తాండూరు వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ సి సుధారాణి అన్నారు. శుక్రవారం పరిశోధన స్థానంలో విత్తనమేళ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్తలు డాక్టర్ సి సుధారాణి, డాక్టర్ సి సుధాకర్లు మాట్లాడుతూ వివిధ పంటల సాగులో రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అధునాతన పద్ధతులతో పంటల్లో అధిక దిగుబడులు సాధించవచ్చని తెలిపారు. కంది, పెసర, మినుము పంటల్లో సమగ్ర యాజమాన్య పద్ధతులపై అవగాహన కల్పించారు. తాండూరులో పండిస్తున్న కందికి జిఐ భౌగోళిక గుర్తింపు రావడంతో డిమాండ్ పెరిగిందన్నారు. కంది బోర్డు ఏర్పాటైతే మరింత గుర్తింపు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎక్కడ నుండో వస్తున్నారు సార్ తాండూరు కంది కావాలని చెప్పి, అట్లా పోటీ పెరిగి రేట్ ఎక్కువ వస్తూ ఉంది మన కందికి. ఆ విషయంలో మాకు విత్తనోత్పత్తిలో కూడా మాకు ప్రాబ్లం అవుతుంది.
అదే అదే సార్.
ఎట్లా అంటే మార్కెట్లో 1300కు పోతున్నప్పుడు మాకు రైతులు ఏదైతే చేసి ఇస్తున్నారో మాకు 11,000 లోపట్నే ఇవ్వాల అగ్రిమెంట్ ప్రకారం.
సెంటర్ బోధ నుంచి సెంటర్ బోధకు 4.5 ఫీట్లు.
మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అయినా కూడా ఇస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఈ రెండు బోధలు అనుకో, ఈ సెంటర్తో ఈ సెంటర్ 4.5 ఫీట్లు.
నేను అదే ఆశ్చర్యపోయినా సార్, మొన్న వచ్చి చూసిపోయినా 150 రూపాయలు
150 రూపాయలకు అమ్ముతున్నారు
ఈ సాల్ నుంచి ఈ సాల్కు 4.5
పడుతున్నది, మావి
మార్కెట్లో.
ఫీట్లు. మళ్ళీ ఇక్కడ 9 ఫీట్లు గ్యాప్,
12,200 పోయినాయి.
మళ్ళీ చూడండి విత్తనం ఎంత క్లీన్గా ఉంటుంది అంటే,
మళ్ళీ రెండు
లేదు అవును.
ఇప్పుడు మీరు దీంట్లో ఎంత క్లీన్గా ఉందో అంత క్లీన్, ఒక పుల్లగానే ఒక పుచ్చిపోయిన గింజగానే ఉండదు, అంత నీట్గా ఉంటుంది.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు. అది మన కెపాసిటీ, ఏం లేదు, ఏం కాదు. ఇక చిన్న పొలాలు ఉన్నవాడు ఎవరి మీద వేసుకున్నారు, పెద్దవాళ్ళు చేసుకున్నట్టే కాదు పని.
అమ్మ ఏఈఓస్ అంతా బాగా ఫాలో అవుతున్నారు కదా, ఇవి మీ మీ క్లస్టర్స్లో చేయించండి, కొంతమంది రైతులతో, సెలెక్టెడ్ ఫార్మర్స్తో చేయించండి.
ఇంకోటి పొలాలకు మషినరీ పోయి సహకారం ఉండాలి. మషినరీ పోయేలాగా ఉంటే మనము ఎందుకు చేస్తాం? దానికి మషినరీకి పోనీకే రహదారి బాగాలేనప్పుడు మనం ఏం చేయగలం? చిన్న రైతులు ఉంటే నడుస్తుంది.
ఈ మే ప్రతి సంవత్సరం మనం మే 24వ తేదీ సీడ్ మేళాని, అంటే ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ స్టేట్ ఫార్మ్ అయినప్పటి నుంచి కూడా మనం మే 24వ తేదీ సీడ్ మేళాగా మనము జరుపుకుంటున్నాము. ఒక రైతులకు ఒక పండగలాగా, అంటే మంచి మంచి విత్తనం ఏ పంట అయినా కానీ ప్రతి పరిశోధనా స్థానంలో ఏ వెరైటీస్ ఏ పంటలు అయితే పండిస్తున్నారో వాటి యొక్క అంటే డిస్ప్లే చేసేసి వాటి గుణగణాలు అయితేనేమి, యాజమాన్య పద్ధతులు ఇవన్నీ కూడా ఎంత సీడ్ ప్రొడక్షన్ చేస్తున్నాము, అదే స్టేషన్కి వెళ్ళి తీసుకోవడము, లేకపోతే హైదరాబాద్లో మాత్రం పెద్ద ఎత్తున యూనివర్సిటీలో మన గ్రౌండ్స్లో ఏమవుతుందంటే అన్ని స్టేషన్స్ ఏ ఏ ప్రొడ్యూస్ చేస్తారో అవన్నీ కూడా డిస్ప్లే సేల్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇకపోతే మన కంది తీసుకున్నట్టయితే 2021లో TDRG 59 Telangana కంది 3 రిలీజ్ అయిన తర్వాత మనకు 2022 డిసెంబర్లో మనకు జిఐ వచ్చింది. అంటే భౌగోళిక గుర్తింపు రావడంతో మన కంది తాండూరు నుంచి విడుదలైన వెరైటీస్ ఏవైనా కానీ వాటికి డిమాండ్ అనేది బాగా పెరిగింది. ఈ జిఐ వచ్చిన తర్వాత కందిపప్పుకు కూడా రేటు బాగా పెరిగింది అనమాట. 9,000 నుంచి 12,000 ఇప్పుడు పప్పు తీసుకున్నట్టయితే 170, 180, ఇంకా ఇంకొక నెల పోతే ఫ్యూచర్లో మనకు కంది బోర్డు అనేది వచ్చినట్టయితే ఈ జిఐ ప్రాంతంలో ఉండే మండలాలలో రైతులు ఉత్పత్తి చేసే కందికి ఏదైతే బాస్మతి రైస్కి మనం ఒక 10 రూపాయలు ఎక్కువ పెట్టి కొంటామో ఆ విధంగా కందికి కూడా మంచి రేటు రైతులకు వచ్చే విత్తనం వేస్తే మంచి మొక్క వస్తుంది, మనకు మంచి గింజ వస్తుంది. అదేవిధంగా మంచి యాజమాన్య పద్ధతులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎండాకాలం దుక్కులు చేసుకోవడము, వానలు పడిన తర్వాత మళ్ళీ గుంటకాలు రొప్పుకోవడము, ఒక 2-3 సార్లు చేస్తే వాన పడిన వారం రోజులకు చేస్తే స్టేల్ సీడ్ బెడ్ ప్రిపరేషన్ అంటాం. అంటే మొలకంతా కూడా వెళ్ళిపోతుంది. అట్లా 2-3 సార్లు చేస్తే కలుపు అంతా వెళ్ళిపోతుంది. వీలైనంత వరకు మనము కలుపు మందులు వాడకుండా మనము అంటే దానికయ్యే ఖర్చు అనేది మనం తగ్గించుకోవచ్చు. ఇందాక సుధాకర్ సారు వీరందరూ కూడా, శేఖర్ కానీ వీళ్ళందరూ కూడా ఎలా వేసుకుంటే మనకు మంచి దిగుబడులు వస్తాయనేది మన ప్రోగ్రెసివ్ రైతు శ్రీనివాస్ రెడ్డి ఎక్మయ్య గారు కూడా చెప్పారనమాట. ఈ విధంగా వేసుకొని దీంట్లో చిన్న చిన్న పాయింట్స్ ఉన్నాయి. థిన్నింగ్ అంటే గుత్తు తీయడం, అంటే 15 నుంచి 20 రోజుల్లో ఒక్కొక్క మొక్క అంటే ఒక బోధ దగ్గర.
మీరు కూడా రండి. ఇంకా.
ఉన్నాయండి. ఇస్తారు కొద్దిగా నేను ఒక్క నిమిషం ఆగండి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.